హాయ్ అండి, welcome to Srinika- Women'sworld అండి. నేను ఈరోజు మీకు బోట్ నెక్కి స్కాలప్ ప్లస్ హ్యాండ్స్కి స్కాలప్ అది ఎలానో చూపిస్తాను. ఈ పట్టు అయితే పెట్టేసి పెట్టాలండి మన స్కాలప్తో. కొత్త డిజైన్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా కటింగ్ వీడియోని అయితే చూసేద్దామండి. ఆ బ్లౌజ్ తోటి అయితే మెజర్మెంట్ అండి. చూడండి, ఇక్కడ నేను బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం కూర ఎక్స్ట్రా అటు ఇటుగా ఉన్నదైతే నేను తీసేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ అయితే నడుము పట్టీకి అయితే తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ మనము బ్లౌజు కొలత అండి. అక్కడ మనం ఆల్రెడీ హైట్ ఎంత అవసరం ఉందో అంత తీసుకోవాలండి. కుట్టుతో సహా మనకి ఎడ్జ్తో సహా తీసేసుకొని అక్కడ డ్రా అయితే చేసేసుకోవాలండి. ఇది హైట్. ఇప్పుడు మనకి నడుము కొలత అండి. నడుము భాగం రావాలి. అక్కడి కార్నర్ ఇక్కడి కార్నర్ పట్టేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక చిన్న మార్క్ అయితే చేసేసుకోవాలండి. ఇది నెక్కుకు ఖచ్చితంగా నేను ప్రతి వీడియోలో ఇలా పెడతానండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు చూడండి, ఇక్కడ నేనైతే నెక్ చూడండి, అక్కడ నుంచి నడుము అక్కడ నుంచే నెక్ అనేది మనకి డ్రా అవుతుందండి ఖచ్చితంగా. ఇప్పుడు మనము అక్కడ టైట్గా పట్టుకొని మనం ఒక డ్రా వేసుకొని మళ్ళీ ఒక ప్లేట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇప్పుడు అలా పట్టి టైట్గా ఎక్కి చంక దగ్గర మనం కుట్టుతో సహా తీసేసుకొని మార్క్ అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ మన నెక్ కోసం కూడా మార్క్ అయితే వేసేసుకుందాం. చూడండి, నెక్ దగ్గర గోటు ఉంది కాబట్టి గోటుకి ఎక్కడ కొంచెం వదలకుండానైతే నేను కుట్టుకు తీసుకున్నానండి. చూడండి, ఇవన్నీ మనం ఇప్పుడు వేసుకున్న మార్క్ మొత్తము మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలండి. చూడండి, నేను లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. ఇది చెస్ట్ భాగానికి వచ్చేస్తుంది, ఇది చంక భాగానికి అమూల్ భాగానికి కలిపేదండి. ఇప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ లోపల మాయా కోసం అయితే నేను 1.5 ఇంచ్ అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి అక్కడ ఏమని అడిగారు మేడం అంటే, నాకు షోల్డర్ నాకు పార్ట్ లాగా వచ్చేసి స్కాలప్ డిజైన్ కావాలని అడిగారు కాబట్టి ఖచ్చితంగా షోల్డర్ పార్ట్ అయితే మనకు అవసరం ఉంటుందండి. అక్కడ మేడంది 15, ఇక్కడ 7 అయితే పెట్టేసుకున్నాను, 7.5 అండి. చూడండి, నేను అమూల్ అయితే గీసేసుకున్నాను. ఇక్కడ మనకు షోల్డర్ వచ్చేసి 3 ఇంచెసే ఉంటుందండి, ఎందుకంటే మనకి ఇక్కడ పాట్ నెక్ ఇచ్చారు కాబట్టి. ఇప్పుడు అక్కడ నుంచి 4 ఇంచెస్ కిందికి మనకి బటన్ పెట్టుకునే వరకు అండి. ఇక్కడ నుంచి మనం డ్రా చేసుకుంటూ మనం ఒక డ్రా లైన్ షోల్డర్ దగ్గరికి అయితే కలపాలండి. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి చిన్నగా కుండలాగా గల్లైతే మనము డ్రా చేసుకోవాలి. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకోవాలండి, ఎందుకంటే అక్కడ ఉక్కు పెట్టడానికి వస్తుంది కాబట్టి. ఇప్పుడు అలాగే నార్మల్గా ఇలా డ్రా చేస్తూ పెట్టాలండి. ఈజీగా నాకు అది ఎలా అనేది ఏముండదండి. నేనైతే దాదాపు అయితే ఎక్కడ టేప్ కొలత పట్టుకోకుండా జాగ్రత్తగా చూసేసుకొని పెట్టేసుకుంటాను. అలా స్కాలప్ డిజైన్ అంచుతోటి అయితే పెట్టేస్తాను. ఇక్కడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను వెనక భాగాన్ని చూడండి.
మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి ఒక్క వీడియో మీకు అర్థమవుతుందండి. ఇక్కడ నేనైతే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వెనక భాగం అయితే అయ్యిందండి. ముందు భాగానికి వెనక భాగాన్ని పెట్టి మనము చూసుకుంటాం కదా. ఇక్కడ క్లాత్ అయితే 80 పాయింట్స్ అయితే ఇచ్చింది మేడం, కాబట్టి కొంచెం అటు ఇటుగా అవుతుంది. క్లాత్ ఎలా ఉన్నా కూడా మనమైతే కట్ చేసి పెట్టాల్సిందే కాబట్టి నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. అక్కడ క్రాస్ పట్టీ దగ్గర కొంచెం అయితే మనకి క్లాత్ అయితే వేయాల్సి వస్తుంది. చూడండి, క్రాస్ పట్టీకి 4 ఏళ్ళు 5 ఏళ్ళ మందం అయితే నేను తీసేసుకున్నాను. మళ్ళీ యాస్టీస్ మనకి ఎంత ఉందో అంత క్లాత్ అయితే నేను ఆడ గీసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా గమనించండి, హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలి. ప్రతి దాంట్లోనూ హాఫ్ ఇంచ్ వదులుకొనేసి మనమైతే పెట్టుకోవాలండి. వెనక భాగం కన్నా ముందు భాగానికి హాఫ్ ఇంచ్ అయితే ఉంచుకోవాలి ఎక్స్ట్రాగా. ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను, అక్కడ చిన్నగా అతుకైతే వస్తుందండి. ఇప్పుడు నేనైతే ఇది కట్ చేసేస్తున్నాను. చూడండి, మనకి షోల్డర్ పార్ట్ అనేది జారకుండా ఉండాలంటే కొంచెం కరువు అయితే తీసేసుకోవాలండి. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఓవరాల్గా వెనక భాగం అయితే అయ్యింది, ముందు భాగాన్ని అయితే నేను కట్ చేస్తున్నాను. అక్కడ చిన్నగా మనకి క్రాస్ పట్టి దగ్గర అయితే ఖచ్చితంగా అతుకైతే వస్తుందండి. మనం ఇక్కడ లొంట భాగం తీసుకోవాలి కాబట్టి ఇంకొంచెం అయితే నేను క్రాస్గా కట్ చేస్తున్నాను. ఓవరాల్గా ముందు భాగం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందు నెక్ అయితే తీసేసుకోవాలండి. ఎప్పుడు చెప్పే విధానమే, ఉక్కుల పట్టీనే తీసేసుకోవాలి. ఉక్కులున్న సైడే తీసేసుకొని మనమైతే కట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను స్టార్ నెక్ అయితే ఇస్తున్నానండి. అలా గీసేసుకొని మనకు అక్కడ 1.5 ఇంచు, ఇటు వచ్చేసి అయితే మనకి హాఫ్ ఇంచు 1 ఇంచు ఉన్నా సరిపోతుందండి షోల్డర్ పైకి. అలా కట్ చేసేసుకుంటే స్టార్ నెక్ అనేది మంచిగా నీట్గా వస్తుందండి. అక్కడ మనకి కొంచెం కరువు లాగుంది, ఆ కరువును కూడా మళ్ళీ మనం తీసేసుకోవాలండి కుట్టేటప్పుడు. ఇక్కడ మనకి వెనక భాగం అయితే కటింగ్ అయితే చేస్తున్నాను నెక్ అండి. చూడండి, మనకి పాట్ లాగా వచ్చేసి పైనకి ఇంకొంచెం కరువు లాగా అయితే తీసేసుకున్నానండి. చూడండి, అంత నీట్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుందండి. మనం తీసుకునే కొలతలతో సహా మనకైతే అలా స్కాలప్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి చేతులు అండి, చేతుల భాగానికి అయితే స్కాలప్ ఇవ్వాలి ఖచ్చితంగా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. చేతులు కూడా సేమ్ యాస్టీస్ అండి. తనకు పఫ్ ఇచ్చాను, పఫ్తో అవసరం లేదు, ఇక్కడ నార్మల్గానే స్కాలప్ ఇచ్చేయమని చెప్పారు కాబట్టి మనకి పఫ్ అవసరం లేదు కాబట్టి నార్మల్గా బ్లౌజుని పట్టేసుకొని అయితే నేను ఇక్కడ కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, అక్కడ అతుకులు అయితే పడతాయి బ్లౌజ్కి. మనము ఇప్పుడు గీసుకున్న డ్రా నుంచి ఇక్కడ పై భాగం డ్రా నుంచి కింది వరకు అయితే మనం అలా కట్ చేసేసుకుంటే హ్యాండ్ భాగం అయితే అయిపోయినట్టండి. ఇప్పుడు సైడ్కి మిగిలిన క్లాత్ అయితే ఉంటుంది కదండి, దాన్ని అతుకుల కోసం అయితే ఉపయోగించేస్తాము. అది కూడా మనకి కరెక్ట్గా రావాలండి. 4 భాగాలుగా వచ్చేటట్టు చూసేసుకొని పెట్టుకోవాలి. అటు ఇటుగా ఒక సైడ్ వస్తే కరెక్ట్గా రాదు. చూడండి, అతుకులు కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి క్రాస్ పట్టి అంటే 5 ఏళ్ల మందం ముందు భాగం కిందికి వచ్చేసరికంటే 4 ఇంచులు వచ్చేటట్టుగా ఉండి తీసేసుకోవాలండి. చూడండి, అక్కడ 4 ఏళ్ళు, ఇక్కడ 5 ఏళ్ళు. ఇప్పుడు మనమైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకున్నానండి. ఫస్ట్ చేతులు, తర్వాత వెనక భాగం, అటు ముందు భాగం. ఇప్పుడు నేను ఓవరాల్గా కటింగ్ అయితే చేసేసాను. చూడండి, ఇప్పుడు మనము అంచు అయితే తీసేసుకోవాలండి. అంచుకు స్కాలప్ అయితే రావాలి కదా. ఇక్కడ నేనైతే మొత్తం జాయింట్ చేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకున్నాను. సేమ్ యాస్టీజ్ ఇక్కడ మన బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ కూడా కట్ చేసేసుకున్నాను. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసాను, ఐరన్ చేసేసాను. ఇప్పుడు ఓవరాల్గా బ్లౌజ్ అయితే మొత్తం కటింగ్ అయితే అయిపోయిందండి. చూడండి, ఇక్కడ వెనక భాగం, ముందు భాగం, చేతులు, క్రాస్ పట్టి మొత్తం అన్ని భాగాలు అయితే నేను ఇక్కడ తీసేసుకున్నానండి. ఇవైతే అంచులు స్కాలప్ తోటి పెట్టడానికండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మిగతాది కుట్టుడు దాంట్లో చూపిస్తాను. Thank you, thank you very much.